భాస్కర్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు జరిగేటువంటి సదస్సుకి సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి అధ్యక్షులు, మన ఈ సదస్సుకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పద్మశ్రీ అవార్డు గ్రహీత, మెగాసెసే అవార్డు గ్రహీత డాక్టర్ శాంతా సిన్హా గారు, సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు చుక్కారాములు గారు, వేదిక మీద ఉన్నటువంటి నాయకులు, నాయకురాళ్ళు అందరికీ ముందుగా నమస్కారం. దేశంలో మొత్తం మహిళల మీద, మహిళా హక్కుల మీద, మానవ హక్కుల మీద దాడి జరుగుతున్నటువంటి నేపథ్యంలో మహిళలంటే మనువాదంలో చెప్పినటువంటి పద్ధతుల్లో సమాన హక్కుల కోసం ఉద్యమిస్తున్నటువంటి ఈ తరుణంలో మహిళలంటే ఈ సమాజంలో రెండవ తరగతి పౌరులు, సమాన హక్కులు లేవు. వారు చేసేటువంటి సేవ కానీ, వారు చేసేటువంటి పని కానీ ఆ పనికి గుర్తింపు లేదు. గుర్తింపు లేని పని చేసేటువంటి మహిళలని సమాజం చిన్న చూపు చూస్తూ ఉంది. భారత సమాజం నేడు కొనసాగుతున్నటువంటి సమాజం పెట్టుబడిదారీ సమాజంలో భూస్వామ్య వ్యవస్థ యొక్క లక్షణాలు మిళితమై కొనసాగుతూ ఉన్నాయి. పెట్టుబడిదారీ సమాజంలో మానవ శ్రమని, ఆ మానవ శ్రమతో ఉత్పత్తి అయ్యేటువంటి ఉత్పత్తిని, ఆ ఉత్పత్తిలో మిగిలేటువంటి అదనపు విలువని దోచుకోవటమే ప్రధానమైనటువంటి లక్ష్యంగా ఈరోజు పెట్టుబడిదారీ వర్గం పనిచేస్తూ ఉంది. పెట్టుబడిదారీ యొక్క వర్గం దోపిడీ కనపడకుండా ఆ దోపిడీ జరుగుతున్నటువంటి దోపిడీ మాకు అన్యాయం జరుగుతుంది, మమ్మల్ని పీడిస్తున్నారు, మాకు శ్రమకు తగ్గటువంటి వేతనాలు లేవు, మా హక్కులు హరిస్తున్నాయి అని కనబడకుండా ఈరోజు సమాజంలో ఉన్నటువంటి ఈ భూస్వామ్య లక్షణాలైనటువంటి కులాన్ని, మతాన్ని, ప్రాంతాన్ని, ముఖ్యంగా స్త్రీల దగ్గరికి వచ్చేవారికి కట్టుబాట్లను, సాంప్రదాయాలని ముందుకు తీసుకొచ్చి మొత్తం దోపిడీ అయ్యేటువంటి శ్రామిక వర్గంలో మహిళలని మరింత దోపిడీ చేసుకునేటువంటి వ్యవస్థలో మనం ఉన్నాం.
ఈ దోపిడీ వ్యవస్థని అంతం చేసి సమాజాన్ని నిర్మించి దోపిడీ లేని సమాజాన్ని నెలకొల్పడం సిఐటియు లక్ష్యం. ఆ లక్ష్యం నెరవేరాలంటే ఈ సమాజంలో కొనసాగుతున్నటువంటి అన్ని రకాల దోపిడీలు, అన్ని రకాల వివక్షతలు, అన్ని రకాల అణచివేతలు, అన్ని రకాల ఇలాంటి దుర్మార్గాలకు వ్యతిరేకంగా పోరాడితేనే ఈ దేశంలో వర్గ పోరాటం ముందుకు పోతుంది. వర్గ పోరాటం ద్వారానే సమాజాన్ని మార్చగలం. ఆ వర్గ పోరాటంలో ఈ సమాజంలో ఉన్నటువంటి సగభాగంగా ఉన్నటువంటి మహిళలు, శ్రామిక మహిళలు ఆ వర్గ పోరాటంలో భాగస్వామ్యం చేయాలి. భాగస్వామ్యం చేసి ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి రుగ్మతలని నివారించడం అనేటువంటి సిఐటి యొక్క లక్ష్యం. ఆ లక్ష్య సాధన కోసం సిఐటి ఏర్పడినటువంటి తొలినాళ్ళలోనే సిఐటియు ప్రథమ మహాసభలోనే మొత్తం సమాజంలో జరుగుతున్నటువంటి దోపిడీకి వ్యతిరేకంగా చేయాల్సినటువంటి పోరాటాలు, దోపిడీకి వ్యతిరేకంగా కార్మిక వర్గాన్ని సమీకరించి ఐక్యపరిచేటువంటి మార్గాలు, దాని పద్ధతులతో పాటు మొత్తం దోపిడీ గురయ్యేటువంటి ఆ దోపిడీలో అత్యధికంగా దోపిడీ గురవుతున్నటువంటి శ్రామిక మహిళల సమస్యల మీద ప్రత్యేకమైనటువంటి చర్చ జరపాలి, ప్రత్యేకమైనటువంటి తీర్మానం చేయాలని చెప్పి సిఐటియు వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉన్నటువంటి బిటి రణదేవే సిఐటియు మొదటి మహాసభలోనే ఒక తీర్మానాన్ని పెట్టి 40 సంవత్సరాల కాలం నుంచి బిటి రణదేవే పెట్టిన తీర్మానం నుంచి ఇప్పటిదాకా సిఐటియు మొత్తం సమస్యలతో పాటు, మొత్తం స్త్రీల సమస్యలతో పాటు ప్రత్యేకించి శ్రామిక మహిళల సమస్యల మీద పనిచేస్తున్నటువంటి ఏకైక విప్లవకర కార్మిక సంఘం భారతదేశంలో సిఐటియు అని చెప్పి ఈరోజు గర్వంగా మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భం వచ్చింది. సిఐటియువే శ్రామిక మహిళల గురించి మొట్టమొదటిసారిగా చర్చించింది. సిఐటియు శ్రామిక మహిళల గురించి తీర్మానం చేసింది. సిఐటియువే పేరు చెప్తా ఉంటాం, తీర్మానాలు చేస్తూ ఉంటాం. చేసిన తీర్మానం కాగితాలకే పరిమితమైతే ఆ తీర్మానానికి ఉపయోగం లేదు, ఆ తీర్మానం వల్ల ప్రయోజనం లేదని భావించి 1970లో సిఐటియు ఈ తీర్మానం చేసిన తర్వాత 1979లో సిఐటియులో ఉన్నటువంటి అంతర్భాగంగా 1979లో శ్రామిక మహిళా సమన్వయ కమిటీని ఏర్పాటు చేసినటువంటి, తొలిసారిగా ఏర్పాటు చేసినటువంటి కార్మిక సంఘం సిఐటియు. అప్పటి నుండి ఇప్పటిదాకా ఈ 40 సంవత్సరాల కాలంలో మొత్తంలో సమాజంలో ఉన్నటువంటి శ్రామిక మహిళలే కాదు, సమాజంలో ఉన్నటువంటి శ్రామిక మహిళలు అందరినీ సమస్యలే కాకుండా మన సంస్థలో ఉన్నటువంటి శ్రామిక మహిళల సమస్యలు ఎట్లా ఉన్నాయి, సిఐటిలో ఉన్నటువంటి సభ్యులకు వచ్చే ఇబ్బందులు ఏంటి, సిఐ యూనియన్లో ఉండేటువంటి సభ్యులకు వచ్చేటువంటి ఇబ్బందులు ఏంటి, కమిటీలలో ఉండేటువంటి సభ్యులకు వచ్చే ఇబ్బందులు ఏంటి, కమిటీలలో వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి, పని ప్రదేశాల్లో వస్తున్నటువంటి వేధింపులేంటి, వేతనాల్లో వస్తున్నటువంటి తేడాలేంటి, ఈ వివక్షల మీద నిరంతరం పోరాడేటువంటి కార్మిక సంఘంగా మన ప్రయాణం మొదలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయినా కానీ ఈరోజు లాభాల యొక్క ఆశతోని, లాభాపేక్షతోని ఈరోజు మొత్తం కార్మికులకు ఉన్నటువంటి మరి ఈరోజు ఉన్నటువంటి పని స్వభావంలోనే మార్పులు తీసుకొచ్చేటువంటి పరిస్థితి నేడు వచ్చింది. ఈరోజు మొత్తంగా భారతదేశంలో చూసినప్పుడు భారతదేశంలో జరిగేటువంటి శ్రమ శక్తిలో ఈరోజు స్త్రీల యొక్క భాగస్వామ్యం తగ్గిపోతా ఉంది, ఉత్పత్తిలో వారి యొక్క భాగస్వామ్యం పడిపోతా ఉంది. అంటే శ్రమలో ఉత్పత్తిలో మరి మహిళల యొక్క భాగస్వామ్యం పడిపోతుందంటే దాని అర్థం ఏంటి అంటే ఈరోజు మహిళలకి ఉద్యోగ నియామకాలు లేవు, మహిళలకి ఇచ్చేటువంటి ఉద్యోగాలకి గ్యారంటీ లేదు, దానికి పర్మనెన్సీ లేదు, వాళ్ళకి ఇచ్చేటువంటి వేతనాల్లో మరి ఈరోజు చట్టబద్ధత లేదు. కాబట్టి ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం మహిళలకి కొన్ని రంగాల్లో, కొన్ని సెక్టార్లో స్త్రీ పురుషులు ఇద్దరు పనిచేస్తూ ఉంటారు. వాళ్ళు వీళ్ళు ఒకే సమానమైన పని గంటలు పనిచేస్తూ ఉంటారు, సమానమైనటువంటి పని చేస్తూ ఉంటారు. ఇచ్చేటువంటి వేతనాల్లో మాత్రం స్త్రీలకు ఒక వేతనం, పురుషులకు ఒక వేతనం, స్త్రీలకు ఒక కూలి, పురుషులకు ఒక కూలి అనేటువంటి పరిస్థితుల్లో ఈరోజు వేతనాల్లో వివక్షత మనం ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాదు, స్త్రీ పురుషులు ఇద్దరు, భార్యాభర్తలు ఇద్దరు కూడా ఉద్యోగస్తులైతే, ఇద్దరు కంపెనీలో పనిచేసే వాళ్ళైతే, ఇద్దరు వ్యవసాయ కూలీలు అయితే, ఇద్దరు మరి అడ్డా మీద కూలికి వెళితే పురుషుడిగా ఉన్నటువంటి కార్మికుడు ఆ పని చేస్తాడు, ఆ పని చేసి వచ్చి అక్కడి నుంచి వచ్చేటువంటి కూలి ఇక్కడ ఇస్తాడు. కానీ అదే భార్య కూడా ఉద్యోగానికి పోద్ది, భార్య కూడా కూలికి పోద్ది, భార్య కూడా వ్యవసాయ పనిలోకి పోద్ది, భార్య కూడా కంపెనీకి పోద్ది. కానీ ఆ భార్య శ్రామిక మహిళగా ఉన్నటువంటి మహిళ ఇంటికి వచ్చిన తర్వాత ఆ భర్తకి నీళ్ళుగా టీ చేసి పెట్టాలి, ఆ భర్తకి భోజనం వండి పెట్టాలి, ఆ భర్తకి మరి సర్వసాకరి చేయాలి, పిల్లల్ని సాకాలి, అత్తమామలు సాకాలి, తల్లిదండ్రులు సాకాలి. కానీ అయినా కానీ సరైనటువంటి గౌరవం లేనటువంటి పరిస్థితి ఈ సమాజంలో స్త్రీలకు ఉంది. అందుకోసమే స్త్రీల యొక్క భాగస్వామ్యం ఉత్పత్తిలో శ్రమశక్తిలో పడిపోతుందంటే ఎందుకు పడిపోతుంది? ఒకవైపు నువ్వు ఉద్యోగాలు నియామకాలు చేయకపోవడం, ఆ ఉద్యోగాన్ని పర్మనెంట్ చేయకపోవడం, ఆ ఇచ్చేటువంటి ఉద్యోగాలు మరి ఎప్పుడుంటాయో ఎప్పుడు ఊడతాయో తెలియకపోవడం, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పని దగ్గర పని భారం పెరగడం, పని చేసే దగ్గర ఈరోజు లైంగిక వేధింపులు రావడం, అక్కడ తట్టుకోలేక చేసే పనిలో నుంచి ఈరోజు మహిళ తప్పుకుంటుంది, భాగస్వామ్యం కింద పడిపోతుంది. ఇది ఒక కారణం. రెండో కారణం, ఈరోజు వేతనం లేనటువంటి ఇంత శ్రమ చేస్తుంటే ఈ శ్రమని ఎవరు గుర్తిస్తలేరు, ఎవరు లెక్కిస్తలేరు. కాబట్టి ఈరోజు మన సిఐటి చెప్తా ఉంది, మహిళలు చేసేటువంటి ప్రతి పనిని, ప్రతి శ్రమని లెక్కించాలి, లెక్కించి దానికి వేతనంతో లెక్కించి దాన్ని పరిగణలో తీసుకోవాలి. ఆ దానితో అయ్యేటువంటి ఉత్పత్తిని కూడా జీడిపిలో కలపాలని చెప్పి ఈరోజు సిఐటి దేశవ్యాప్తంగా ఉద్యమం చేస్తుంది, ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మహిళల గురించి అందరూ మాట్లాడుతూ ఉంటారు, దాడుల గురించి అందరూ మాట్లాడుతూ ఉంటారు, వేధింపుల గురించి అందరూ మాట్లాడుతూ ఉంటారు, నివారణ గురించి అందరూ మాట్లాడుతూ ఉంటారు. మరి ఈరోజు మహిళల మీద జరిగేటువంటి వేధింపులు, మహిళల మీద జరిగేటువంటి హత్యలు, అత్యాచారాలు, మానభంగాలు చేసేవారికి కఠినమైనటువంటి చర్యలు ఉండాలి, శిక్షలు ఉండాలి, కఠినంగా ప్రభుత్వం చట్టం వ్యవహరించాలి. కానీ ఈరోజు పరిస్థితి ఏంటి? మహిళల మీద దాడులు జరుగుతున్నాయి, యాసిడ్ దాడులు జరుగుతున్నాయి, శ్రామిక మహిళలు వేధిస్తున్నారు, మానభంగాలు జరుగుతున్నాయి. అంటే ఏం చెప్తున్నారు బీజేపీ ఎంపీలు, ఏం చెప్తున్నారు బీజేపీ మంత్రులు? దానికి కారణం ఎవరంటున్నారు? దానికి కారణం చేసినోడు కాదట, చేసినోడు కాదట, ఆడిని చేసేటట్టు వాడి యొక్క ప్రవృత్తి మారేటట్టు స్త్రీలు ధరించేటువంటి చీరలు, స్త్రీలు ధరించేటువంటి వేషధారణ అదే కారణం. కాబట్టి మహిళల యొక్క వస్త్రధారణ వల్ల వాళ్ళు రెచ్చిపోతున్నారని చెప్పి వాళ్ళని ఈరోజు సమర్థిస్తున్నటువంటి ఒక దౌర్భాగ్యమైన స్థితి భారతదేశంలో కొనసాగుతూ ఉంది. ఇది ఈరోజు మహిళలకి ఉంది. మన మానభంగం చేసినటువంటి రేపిస్టులని జైలుకి పంపితే, బిల్కిస్ బాన్ని రేప్ చేసినటువంటి వాళ్ళని జైలుకి పంపితే వాడిని కఠినంగా శిక్షించి వాడికి మరణశిక్ష వేయాల్సినటువంటి బీజేపీ ప్రభుత్వం వాళ్ళకి క్షమాభిక్ష పెట్టి జైల్లో నుంచి ఊరేగించి దండలేసుకొని ఆ దండల మీద ఊరేగింపించి వాళ్ళని ఊరేగిస్తున్నటువంటి స్థితి మన భారతదేశంలో ఉంది. మరి పైవాడు ఎట్టుంటే కింద మానభంగాలు జరగకుండా ఎట్టుంటాయి, హత్యలు జరగకుండా ఎట్టుంటాయి, అత్యాచారాలు జరగకుండా ఎట్టుంటాయి? వీటిని నివారించేది ఎవడు? ఈరోజు కంచె చేను వేసినటువంటి పద్ధతుల్లో ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి మతోన్మాద బీజేపీ ప్రభుత్వం చేసేటువంటి చేష్టల వల్లనే ఈరోజు మహిళల మీద దాడి జరుగుతుందనే విషయాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇంతకుముందు రాములు గారు చెప్పారు, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అనేక కొత్త లేబర్ చట్టాలు, కొత్త లేబర్ కోడ్ల వల్ల మహిళా హక్కులు హరించిపోతున్నాయి, మెటర్నిటీ లీవ్ లేకుండా పోతుంది, క్రెచ్ల సంఖ్య పెరిగిపోయింది, రాత్రిపూట మహిళలు బలవంతంగా పనిచేయించాలని చెప్పి తీసుకొచ్చారు. భూగర్భ గనుల్లో కూడా మైన్స్లో కూడా ఈరోజు మహిళలను దింపాలనేటువంటి నిర్ణయాలు తీసుకొచ్చారు. ఈరోజు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో పనిచేసేటువంటి మహిళలకి మెటర్నిటీ లీవ్ లేదు, లేకపోతే మరి అసంఘటిత రంగం చేసే వాళ్ళకి ప్రస్తుత సౌకర్యం లేదు, సామాజిక భద్రత లేదు, బీడీ వర్కర్లకి సెస్ తీసేశారు, భవన నిర్మాణ రంగ కార్మికులకి సెస్ రాకుండా దాని నిబంధనలు మార్చినటువంటి పరిస్థితి ఉంది. ఇట్లా చూసినప్పుడు కార్మిక వర్గం మీద దాడే కాదు, శ్రామిక మహిళల మీద కూడా దాడి జరుగుతుంది. అందుకోసం ఈరోజు స్కీమ్ వర్కర్లు ఉన్నారు. స్కీమ్ వర్కర్లు కార్మికులు గుర్తించాలని చెప్పి ఐఎల్సీ తీర్మానం ఉంది. అది గుర్తిస్తే అంగన్వాడీలు, ఆశాలు, మధ్యాహ్న భోజన కార్మికులు, లేకపోతే ఐఎల్సీ అదే మరి స్కీమ్ వర్కర్లు, ఐకేపీ వాళ్ళు, వీళ్ళందరూ కార్మికులుగా ఉంటారు. 8 గంటల పని వస్తుంది. 8 గంటల పనితో పాటు కార్మిక చట్టాలు అంతా అమలవుతాయి, వేతనం గ్యారెంటీ ఉంటుంది. కాబట్టి ఈరోజు ఏ రంగంలో ఉన్నా కానీ వ్యవసాయ కార్మికుల్లో పనిచేసే మహిళలతో సహా అందరికీ మెటర్నిటీ సౌకర్యం కల్పించాలి. మెటర్నిటీ కోసం కేంద్ర ప్రభుత్వం 25,000 రూపాయలని మెటర్నిటీ బెనిఫిట్గా ఇవ్వాలని చెప్పి ఈరోజు సిఐటి దేశవ్యాప్తంగా ఆ డిమాండ్ పెట్టి కొట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో దేశంలో ఉన్నటువంటి మహిళల సమస్యలు, ఈ మహిళల సమస్యల పరిష్కారం కోసం దేశవ్యాప్తంగా ఒక ఉద్యమాన్ని నిర్మించడం కోసం హైదరాబాద్ నగరం ఒక వేదిక కాబోతుంది. హైదరాబాద్ నగరంలో ఈ దేశంలో ఉన్నటువంటి అనేక సెక్టార్లో ఉన్నటువంటి సమస్యలు చర్చించి దేశవ్యాప్తంగా ప్రభుత్వ రంగ సంస్థలు, పరిశ్రమలు, అసంఘటిత రంగం, స్కీమ్ వర్కర్లలో ఉద్యమాలకు రూపకల్పన కోసం నవంబర్ 1వ తారీఖు, 2వ తారీఖు హైదరాబాద్ వేదికగా పోయి జాతీయ కన్వెన్షన్, 13వ జాతీయ కన్వెన్షన్ జరగబోతా ఉంది. ఈ 13వ జాతీయ కన్వెన్షన్ ఇక్కడ ఏ తీర్మానం చేస్తుంది, ఏం జరగబోతుంది, ఏం చర్చిస్తుంది, వీళ్ళు చర్చించేది ఏందని చెప్పి అన్ని పనులు బంద్ చేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మొత్తం రద్దు చేసుకొని మన వైపు చూసే పద్ధతుల్లో ఈ కన్వెన్షన్స్ మనం జరపాలి. ఆ బాధ్యతని సిఐటియు తెలంగాణ రాష్ట్ర కమిటీ తీసుకుంది. ఆ బాధ్యతని సిఐటియు తెలంగాణ రాష్ట్ర కమిటీ తీసుకుందంటే ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి వర్కింగ్ ఉమెన్ కార్యకర్త మీద, నాయకుల మీద, సంఘాల మీద ప్రగాఢమైనటువంటి విశ్వాసం, నమ్మకంతో, మీ మీద నమ్మకంతో దీన్ని సిఐటియు తెలంగాణ రాష్ట్ర కమిటీ ఇక్కడ నిర్వహిస్తామనేటువంటి బాధ్యత తీసుకుంది. దానికి అనుగుణంగా మనందరం కలిసి ఈ యొక్క కన్వెన్షన్ నిరూపించాలి. ఒక 1000 మందో 1500 మందో వస్తారు పోతారు, ఇది కాదు. రాబోయే రోజుల్లో మన ఉద్యమాన్ని ఎలా నిరూపించాలి? పాలక వర్గాలకు మనకు వ్యతిరేకంగా నిర్ణయాలు చేస్తుంటే ఆ నిర్ణయాలు ఎట్లా తిప్పి కొట్టాలి? మరి మనం మన రంగాల్లో ఉన్నటువంటి మనం సమాజంలో మరి మహిళల కోసం ఆర్గనైజ్ చేసేటువంటి సంఘాలు, మిడిల్ క్లాస్లో పనిచేసేటువంటి ఇక్కడ మన వేదిక మీద ఉన్నారు. బిఎస్ఎన్ఎల్, బ్యాంకు, పోస్టలు ఇలాంటి వాళ్ళు ఉన్నారు. భారీ మధ్యధర పరిశ్రమల్లో నుంచి కూడా శాండ్విక్ నుంచి ఇక్కడికి వచ్చారు, ఏపీ రెక్ నుంచి ఇక్కడికి వచ్చారు, లేకపోతే ఇంకో కొన్ని పరిశ్రమల నుంచి ఇక్కడికి వచ్చారు, అసంఘటిత రంగం నుంచి వచ్చారు. ఎవరు ఏ రంగంలో పనిచేసినా మనందరం కూడా శ్రమని ధారపోసి, శ్రమని ఈరోజు మరి మన రక్తాన్ని చెమటగా మార్చి ఉత్పత్తి చేస్తేనే పని చేస్తేనే మనకి రెక్కాడితేనే డొక్కాడేటువంటి స్థితిలో ఉన్నాం. కాబట్టి మనందరం ఒకటే, మనందరం ఒకటే. కాబట్టి మనందరం ఐక్యంగా దీన్ని మనం జయప్రదం చేయాలి. ఈ జయప్రదం చేస్తానికి జిల్లాలో ఏం చేయాలి, రాష్ట్ర యూనియన్లు ఏం చేయాలి, పారిశ్రామిక ప్రాంతాల్లో ఏం చేయాలి, నాయకులుగా ఏం చేయాలి, కార్యకర్తలుగా ఏం చేయాలి అనేటువంటి విషయాల్ని భోజనం తర్వాత మనం వర్క్షాప్ రూపంలో నిర్వహించుకుందాం. కానీ ఇప్పుడు మనందరికీ కామన్ అవగాహన ఏంటంటే, ఈ దేశంలో మరో ఉద్యమాన్ని నిర్మించడానికి మన వంతు సహకారం అందించడానికి దేనికైనా మనం వెనకపోకుండా నవంబర్ 1వ తారీఖు వరకు మనం ఈ యొక్క దీన్ని జయప్రదం చేస్తానికి మనందరం కార్యోన్ముఖులు కావాలి. కార్యోన్ముఖులై దీన్ని జయప్రదం చేయడానికి కదలాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, దీని నిర్వహణ కోసం ఈ నవంబరు 1, 2 తారీఖు జరిగేటువంటి నిర్వహణ కోసం మనకు నిర్వహణ కమిటీగా ఒక రిసెప్షన్ కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పి సిఐటియు మరి రాష్ట్ర ఆఫీస్ బేరర్స్గా నిర్ణయం చేశాం. కొన్ని పేర్లు మా దృష్టిలో ఉన్నటువంటి కొన్ని పేర్లని ఈ ఆహ్వాన సంఘంలో పెట్టాం. ఇక ఈ ఆహ్వాన సంఘంలో మేము పేరు పెట్టిన తర్వాత, చదివిన తర్వాత మా జిల్లాల నుంచి కూడా 1-2 పేర్లు ఏమన్నా ముఖ్యమైన పేర్లు ఉన్నాయి, ఇవి కూడా పెట్టాలని చెప్పి మీరు భావిస్తే మాకు స్లిప్ రూపంలో ఇవ్వండి. అవి పెట్టడానికి అవకాశం ఉంటే, తప్పనిసరిగా వాటిని కూడా పెట్టి మన రిసెప్షన్ కమిటీ వేసుకొని ఆ రిసెప్షన్ కమిటీని మనం పనిలో పెట్టి ఈ యొక్క కన్వెన్షన్ నిర్వహణ కోసం మనం ముందుకు పోదాం. మీరందరూ సిఐటియు ఆఫీస్ బేరర్స్ ఇచ్చినటువంటి డైరెక్షన్ పాటిస్తూ ఈ కన్వెన్షన్ జయప్రదం చేస్తానికి మీరందరూ కూడా ముందుకు వస్తారని ఆశిస్తూ, నేను ఇప్పుడు మనం వేయబోయేటువంటి రిసెప్షన్ కమిటీని మీ ముందు ప్రవేశపెడతాను. మీరందరూ ఆమోదించిన తర్వాత మన మిగిలినటువంటి నాయకులు మాట్లాడతారు. మన ఈ 13వ జాతీయ కన్వెన్షన్కి అఖిల భారత శ్రామిక మహిళా సమన్వయ కమిటీ నిర్వహించేటువంటి 13వ జాతీయ కన్వెన్షన్కి చైర్పర్సన్గా మేము చర్చించాం. మనం లైక్ మైండెడ్గా మనలాగానే మహిళల కోసం, సమాజం కోసం, మొత్తం కార్మిక వర్గం కోసం ఆలోచించేటువంటి కొన్ని పేర్లు సెలెక్ట్ చేసుకొని ఫైనల్గా మన యొక్క ఆహ్వాన సంఘానికి చైర్మన్గా ఇందాక నేను పరిచయం చేసినటువంటి పద్మశ్రీ డాక్టర్ శాంతా సిన్హా గారిని చైర్మన్గా పెట్టాలని చెప్పి భావించాం. చైర్మన్గా శాంతా సిన్హా గారిని నేను ప్రతిపాదిస్తా ఉన్నాను. చైర్మన్గా వారు ఉంటారు. అదేవిధంగా మనలో ఒక ధోరణి తగ్గాలి. వర్కింగ్ ఉమెన్ అంటే ఒక వర్కింగ్ ఉమెన్ కేటాయించిన వాళ్ళే లేకపోతే మహిళలే చేసుకోవాలనేటువంటి ఇది అక్కడక్కడ వస్తూ ఉంది. వర్కింగ్ ఉమెన్ పని అంటే, వర్కింగ్ ఉమెన్ ఉద్యమం అంటే, వర్కింగ్ ఉమెన్ ఆర్గనైజేషన్ అంటే మొత్తం సిఐటిది, అంతే తప్ప అది మహిళలకే సంబంధించి కాదు. ఇది మన అవగాహన. కాబట్టి ఇప్పుడు నేను ప్రవేశపెట్టినటువంటి చైర్మన్ గారికి సంబంధించినటువంటిది వారిని మన రిసెప్షన్ కమిటీకి చైర్మన్గా వివరించడానికి నేను ప్రతిపాదించాను. అధ్యక్షుల వారు ఆమోదం పెట్టవలసిందిగా కోరుతున్నాం. ఆమోదించిన తర్వాత మిగతా కమిటీని పెడతా.
ఆమోదించే వాళ్ళంతా కూడా మీ చప్పట్ల ద్వారా తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
శాంతాసిన గారు, డాక్టర్ శాంతాసిన గారు గౌరవనీయులు మా చైర్మన్ హోదాలో పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను ఒకసారి అందరికీ.
పరిచయం.
చైర్పర్సన్ రైట్ రా. చైర్పర్సన్ మా జ్యోతి అందించింది చైర్మన్. కమెంట్స్ మిగతా సంబంధించి రిసెప్షన్ కమిటీకి చీఫ్ ప్యాట్రన్గా సిఐటి రాష్ట్ర అధ్యక్షులు చుక్కారాములు గారు, అందరికీ ఒకసారి మామూలు పెడదాం. చుక్కారాములు గారు, చుక్కారాములు గారు కో చైర్మన్గా పాలడుగు భాస్కర్, ప్రధాన కార్యదర్శిగా ఎస్వి రమ, కోశాధికారిగా ఎం పద్మశ్రీ, ప్యాట్రన్స్గా doctor Ramadevi, Gandhi medical college professor, doctor CH Sharada గారు, సిహెచ్ దుర్గా భవాని యూటీఎఫ్ నుంచి, ఎస్ఎన్ శైలజ గారు జిఎల్ఏసి మన సీనియర్ నాయకురాలు, వేదిక మీద రాలేదు, కింద ఉన్నారు. CH Rojarani, Gandhi nursing college principal, V Mariya గారు స్టాఫ్ నర్స్ అసోసియేషన్ రాష్ట్ర నాయకురాలు, వీళ్ళు ప్యాట్రన్స్గా ఉంటారు. వైస్ ప్రెసిడెంట్గా పి జయలక్ష్మి గారు సిఐటి రాష్ట్ర ఉపాధ్యక్షురాలు, కాసు మాధవి గారు సిఐటి రాష్ట్ర కార్యదర్శి, కె సునీత అధ్యక్షురాలు తెలంగాణ అంగన్వాడీ యూనియను, why స్వప్న మధ్యాహ్న భోజనం సంఘం అధ్యక్షురాలు, భూలక్ష్మి గారు మెడికల్ అండ్ హెల్త్ మహిళా విభాగం కన్వీనరు, లింగా అరుణ గారు తెలంగాణ రిటైర్డ్ పర్సన్స్ అసోసియేషను ఉపాధ్యక్షురాలు గారు, పద్మావతి గారు బిఎస్ఎన్ఎల్ మహిళా సబ్ కమిటీ కన్వీనర్ గారు, వారు వేదిక మీద ఉన్నారు. సహాయ కార్యదర్శులుగా ఆర్ నీలాదేవి ఆశా వర్కర్స్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, శ్రీలక్ష్మి గారు బీడీఎల్ ఎంప్లాయీస్ యూనియన్ అక్కడ నాయకురాలు, భాను ప్రియ మెడికల్ రిప్స్ నాయకురాలు, పొట్టా యాదమ్మ గ్రామ పంచాయతీ మహిళా విభాగం కన్వీనరు, పద్మావతి ఎస్డబ్ల్యూఎఫ్ రాష్ట్ర మహిళా విభాగం కన్వీనరు, వడ్లకొండ నాగమణి మున్సిపల్ మహిళా విభాగం కన్వీనరు, ఎస్కే సలీమా గారు నవతెలంగాణ సీనియర్ జర్నలిస్టు, are Renuka ఎవరు? భవన నిర్మాణ రంగం నా రాష్ట్ర మహిళా సబ్ కమిటీ కన్వీనరు. వీళ్ళు సహాయ కార్యదర్శులుగా ఉంటారు. వీళ్ళతో పాటు committee R Triveni, All India General Council CITU member, Noorjahan Nizamabad జిల్లా సిఐటి కార్యదర్శి, మీనా సౌత్ జిల్లా హైదరాబాద్ సౌత్ జిల్లా అధ్యక్షురాలు, బాలమణి మెదక్ జిల్లా సిఐటి అధ్యక్షురాలు, G Jyothi Peddapalli working women convener, Sulochana, వీళ్ళందరూ మన రాష్ట్ర కమిటీలో కౌన్సిల్లో కూడా ఉంటారు. G Sulochana working women convener Jagtial, N Rajitha Hanumakonda working women convener, P Ramya working women convener Khammam, G Padma working women convener Kothagudem, CH Ekalakshmi working women convener Suryapet, G Kavitha working women convener Rangareddy, A Sunitha CITU రాష్ట్ర కేంద్రం రాష్ట్ర కమిటీ సభ్యురాలు, M Padma working women convener Siddipet, E Venkatamma రాష్ట్ర కమిటీ సభ్యురాలు అంగన్వాడీ రంగం, గంగమణి సిఐటియు నిర్మల్ జిల్లా అధ్యక్షురాలు, సూరం పద్మ రాష్ట్ర కమిటీ సభ్యురాలు సిఐటియు బీడీ రంగం, కిరణ్మయి వర్కింగ్ ఉమెన్ జిల్లా convener Hyderabad central city, K Narsamma CITU రాష్ట్ర కమిటీ సభ్యురాలు మెదక్ జిల్లా, స్వర్ణ రాష్ట్ర కౌన్సిల్ సభ్యురాలు అంగన్వాడీ రంగం, బి స్వప్న సిఐటియు రాష్ట్ర కౌన్సిల్ సభ్యురాలు ఆశారంగం, విజయ సిఐటియు రాష్ట్ర కౌన్సిల్ సభ్యురాలు ఆశారంగము, మంగ సిఐటియు రాష్ట్ర కమిటీ సభ్యురాలు ఆశారంగము, శోభ సిఐటి రాష్ట్ర కౌన్సిల్ సభ్యురాలు, బీడీ రంగము. జి ప్రమీల వర్కింగ్ ఉమెన్ జిల్లా, నల్గొండ జిల్లా కన్వీనరు. ఏ కవిత సిఐటి రాష్ట్ర కమిటీ సభ్యురాలు, medical and health. K Swapna United Electricity Employees Union. Satya CIT రాష్ట్ర కౌన్సిల్ సభ్యురాలు, భద్రాద్రి కొత్తగూడెం. కె చిలకమ్మ సిఐటి రాష్ట్ర కౌన్సిల్ సభ్యురాలు, భద్రాద్రి కొత్తగూడెం. బి పద్మ వ్యవసాయ కార్మిక సంఘం మహిళా కన్వీనరాలు. రేవతి మేడ్చల్ జిల్లా వర్కింగ్ ఉమెన్ కన్వీనరు. వీరిని రాష్ట్ర ఆఫీస్ బేరర్స్గా, రాష్ట్ర కమిటీ సభ్యులుగా, ప్యాట్రన్గా, చీఫ్ ప్యాట్రన్స్గా మేము ముందు పెడుతున్నాం. దీనికి తీసుకున్నటువంటి క్రైటీరియా ఏంటంటే మిడిల్ క్లాస్ నుంచి వచ్చినటువంటి వాళ్ళని ప్యాట్రన్స్గా, ఆఫీస్ బేరర్స్గా కొంతమంది పెట్టాము. ఆఫీస్ బేరర్స్లో ఉన్నటువంటి మన టైరు సభ్యులు, మన టైర్ ఆఫీస్ బేరర్ టైర్స్లో ఉన్నటువంటి నలుగురిని ఇందులో పెట్టాము. అన్ని జిల్లాలు, అన్ని రాష్ట్ర యూనియన్లో ఏవైతే రాష్ట్ర యూనియన్లకి మహిళా సబ్ కమిటీ కన్వీనర్ ఉన్నాయో మహిళా సబ్ కమిటీ కన్వీనర్లని ఇందులో పెట్టాము. దీంతో పాటు జిల్లాలో ఉన్నటువంటి సిఐటి జిల్లాలో ఉన్నటువంటి వర్కింగ్ ఉమెన్ కన్వీనర్లని ఇందులో పెట్టాము. వీళ్ళు కాకుండా మన రాష్ట్ర కమిటీలో ఉన్నటువంటి మహిళలు, మన రాష్ట్ర కౌన్సిల్లో ఉన్న మహిళల్ని ఇందులో పెట్టాము. కాబట్టి అన్నింటినీ మీరు పరిశీలించి ఏమైనా, ఎందుకంటే తయారు చేసేటప్పుడు ఒకటి అటు ఇటు ఉండొచ్చు, ఏదైనా మర్చిపోయి ఉండొచ్చు, లేదు మీరు కంటే ఏమన్నా ఏదో అధ్యక్షులు జయచంద్రశేఖర్ మాట్లాడుకుంటారు, ఒక పేరు ఏదో అనుకుంటారు, అలాంటి ఏమన్నంటే ఒక 2 నిమిషాలు ఆలోచించండి. ఆలోచించిన తర్వాత మీరు ఏదంటే చెప్పండి, తర్వాత ఆమోదం పెట్టండి. ఆమోదం అయిపోయిన తర్వాత మన మిగతా కార్యక్రమం నడుస్తుంది.